చాలా అరుదుగా ఈ నగరంలో ఒక సాహిత్య సమావేశానికి హాల్ ఇట్లా కిటకిటలాడుతూ ఉండడం చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక మనిషి ఇక్కడ ఉంటే బాగుండని నాకు అనిపిస్తూ ఉంది. ఆయన ఎవరంటే అరిస్టాటిల్. ఎందుకంటే ఆయన కవిత్వాన్ని చరిత్రని రెండింటిని కూడా విడగొట్టేశాడు. ఆయన పొయిటిక్స్ గ్రంథంలో రాస్తూ చరిత్ర వేరు కవిత్వం వేరు అని రాస్తూ, మనం ఒకవేళ హెరోడోటస్ తాలూకు రచనలు అన్నీ కూడా పద్యాల్లో రాసిన దాన్ని మనం కవిత్వం మనం చరిత్రనే అంటామని అన్నాడు ఆయన. కానీ ఆయన ఈరోజు వచ్చి ఇక్కడ ఒక మనిషి ఏకకాలంలో చరిత్రకారుడు కవిగా కూడా జీవిస్తూ ఒకే వేదిక మీద చరిత్ర రచన కవిత్వం రెండూ కూడా ఆవిష్కరణకి పెట్టాడు అంటే అరిస్టాటిల్ ఏమనుంటాడా ఏమనుకుంటాడా నాకు ఆలోచనగా ఉంది. బహుశా పొయిటిక్స్లో ఆ అధ్యాయాన్ని ఆయన తిరిగి రాస్తాడేమో అని కూడా అనిపిస్తూ ఉంది నాకు. కొప్పర్తి ఇందాకనే అన్న అన్నాను, నిజంగానే ఆయన నాకు అన్న, మేమంతా కుటుంబ సభ్యులం. వాళ్ళ నాన్నగారు రామలింగేశ్వరరావు గారు చాలా చాలా, అమర్లింగేశ్వరరావు గారు చాలా అత్యంత నీతిపరుడైనటువంటి, నిజాయితీపరుడైన, సమర్థుడైనటువంటి ప్రభుత్వాధికారి ఆయన. మేమంతా రాజమండ్రిలో సాహితీ వేదిక అని ఒక సంస్థ పంతొమ్మిది వందల ఎనభైలో కొప్పర్తి వెంకటరమణమూర్తి గారు, మల్లాపురం రామారావు గారిని ఇద్దరు మిత్రులు ఎనభైలో ఆ సాహిత్య సంస్థను ప్రారంభించారు రాజమండ్రిలో. వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే అత్యంత ప్రజాస్వామిక వాతావరణంలో సాహిత్య చర్చ జరగాలి, అధ్యయనం జరగాలి. నీ అభిప్రాయాలు, నీ సిద్ధాంతాలు, నీ నమ్మకాలు ఎంత బలంగానే ఉండవు, కానీ మాట్లాడుకోవడానికి మాత్రం ఒక ఉమ్మడి వేదిక కావాలి, హైరార్కీని బ్రేక్ చేసే వేదిక కావాలి అని వాళ్ళు ప్రారంభించారు. ఆ ప్రారంభించినటువంటి ఆ సంస్థ చాలా చాలా, ఆ సంస్థలో చదువుకున్న వాళ్ళు, అంటే ఆ సంస్థ మాకు ఒక యూనివర్సిటీ లాంటిది. అక్కడ చదువుకున్న వాళ్ళందరూ తర్వాత రోజుల్లో చాలా చాలా సాహిత్య రంగంలో సుప్రసిద్ధులైనారు, చాలా గొప్ప వర్క్ చేశారు వాళ్ళు. చాలామంది పేర్లు చెప్పచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉన్న నా మిత్రుడు వసీరా అక్కడ వాడే, కుప్పిలి పద్మ అక్కడి నుంచే వచ్చారు. రాజమండ్రి సావిత్రి గారుగా ప్రసిద్ధి చెందిన తొలి మిలిటెంట్ ఫెమినిస్ట్ కవి సావిత్రి గారు అక్కడి నుంచే వచ్చారు. కౌలూరు గోపీచంద్, చక్రాల వెంకట సుబ్బ మహేశ్వరు, ఎంఎస్ సూర్యనారాయణ, ఎంతోమంది ఉన్నారు. ఆ జాబితా చాలా పెద్దది. రెండేళ్ల కిందట నలభై ఏళ్ల సమావేశం కూడా జరుపుకున్నాం. ఆ రకంగా కొప్పర్తి ప్రారంభించిన ఒక పాఠశాలలో నేను చదువుకున్నాను చెప్పచ్చు. అక్కడ నేను ఐదేళ్ళు ఉన్నాను నేను. ముఖ్యంగా సాహిత్య విమర్శ, విమర్శ కన్నా ముందు సాహిత్య అధ్యయనం ఎట్లా చేయాలి, రెండు వారాలకు ఒకసారి ఏదైనా ఒక వ్యాసం రాసుకుని వెళ్ళాలి. అక్కడ ఊరికే మాట్లాడితే కుదరదు.
దేని మీద మాట్లాడాలంటే ఒక వ్యాసం పట్టుకుని వెళ్ళాలి. సుదర్శనం గారు లాంటి వాడు కూడా అక్కడ ఒక వ్యాసం రాసుకునే వచ్చేవాడు ఆయన మాట్లాడడానికి. తల్లావజ్జుల పతంజలి శాస్త్రి గారు, ఎంతోమంది ఉన్నారు మా సభ్యులు. అటువంటి ఆయన అడుగుజాడల్లో నడిచిన వాళ్ళం మేము. చాలా చాలా సీనియర్ రచయిత, కవి. ఇన్నేళ్ల తర్వాత ఆయన కొద్దిగా జీవితం ఆయనకి వ్యవధానం ఇచ్చింది. ఇప్పుడు ఆయన తన పుస్తకాలను మళ్ళా తన రచనల్ని సంపుటాలుగా తీసుకువచ్చి మన ముందు పెడుతున్నారు. వాటిని ఆవిష్కరించడానికి కూడా ఆయన ఇద్దరు చాలా చాలా సముచితమైనటువంటి, వారిద్దరితో ఆయనకు అనుబంధం ఉంది. రామకృష్ణ గారు ఆయన గురువు, శివశంకర్ గారు ఆయనకి అభిమాన కవి. నిజానికి చూస్తే ఇద్దరిని కూడా మనం కొప్పర్తి గారు లాంటి వాళ్ళు అన్నమాట వాళ్ళు. ఇక్కడ రామకృష్ణ గారిని మనం చరిత్రకారుడు అని అనడం అది సగం నిజం మాత్రమే అవుతుంది. మీరు మీలో ఎంతమంది ఆయన ఆత్మకథ మూడు నాలుగేళ్ల కిందట వచ్చినటువంటి ఆయన ఆత్మకథ మీలో ఎంతమంది చదివారో నాకు తెలియదు, కానీ చదవకపోయి ఉంటే అవశ్యం చదవండి, రాబోయే వారం రోజుల్లో చదవండి. ఎందుకంటే నాకు తెలిసి కందుకూరి వీరేశలింగం గారి స్వీయ చరిత్ర తర్వాత అటువంటి స్వీయ చరిత్ర వకుళాభరణం రామకృష్ణ గారిది. నేను ఈ మాట ఊరికే అనట్లేదు, ఎందుకంటే సర్వేపల్లి గోపాల్ గారు అన్నారంట రామకృష్ణ గారితోటి వీరేశలింగం గారి స్వీయ చరిత్ర గురించి మాట్లాడుతూ, అది ఆయన స్వీయ చరిత్ర ఆత్మకథగా భావించకండి దాన్ని, ఆయన తను జీవించిన కాలాన్ని ప్రక్షాళనం చేసిన చరిత్ర అది అని అన్నారంట. రామకృష్ణ గారు ఆయన సుదీర్ఘమైన ఆ జీవితంలో, ఇన్నేళ్ల జీవితంలో ఆయన ఎట్లా ప్యూరిఫై చేస్తూ వచ్చారు మన సమాజాన్ని, మన ఆలోచనల్ని, మన నమ్మకాల్ని. ముఖ్యంగా మనకు అందులో నాకు అందులో సంస్కృతంలో రెండు పదాలు ఉన్నాయి, చరిత్ర, చరిత అని. చరిత్ర అంటే హిస్టరీ, చరిత అంటే నడవడి, శీలం. అది నాకు చరిత్ర కన్నా కూడా చరిత గ్రంథంగా కనిపించింది. ఆయన విలువలు, ఎట్లాంటి విలువలు ఆయన్ని నడిపించే జీవితం అంతా. అలా చూసినప్పుడు ఆయన సాహిత్యకారుడు, చరిత్రకారుడు తర్వాత అనిపించింది నాకు. అత్యంత మానవీయమైన విలువలతో కూడిన ఆ పుస్తకం చదువుతున్నప్పుడు మనలో మనం పరిశుద్ధమవుతాం. అన్నిటికన్నా ముందు మన కలిగే మొట్టమొదటి అనుభూతి ఏమిటంటే ఏదో మనం మన ప్యూరిఫై చేస్తుంది ఆ పుస్తకం అనిపిస్తుంది. అట్లానే శివశంకర్ గారు మీకు తెలుసు, ఆయన కవికి రచయితకి అన్నిటికన్నా ముందు ఒక చారిత్రక బాధ్యత ఉందని నమ్మినవాడైనా కవి రచయిత ఏదో తన ఇంట్లో కూర్చుని పుస్తకాలు రాసుకుంటూ ఉండడం కాదు, కవిత్వం రాసుకుంటూ ఉండడం కాదు. అతను అలా ఇంట్లో కూర్చుని పుస్తకం రాసుకున్నా కూడా అతను ఒక చారిత్రక కర్తవ్యం నెరవేరుస్తున్నట్లే నన్ను అనుకుని ఆ విధంగా ఆయన తన కేవలం కవిత్వం మాత్రమే కాదు, సాహిత్య విమర్శ మాత్రమే కాదు, గత ముప్పై ఏళ్లుగా ఆయన వాసిరెడ్డి నవీన్ ఇద్దరూ కలిసి తెలుగు కథా సంపుటాలు వెలువరిస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే అది గత ముప్పై ఏళ్లుగా తెలుగు జీవితాన్ని వాళ్ళు ఒక చారిత్రక డాక్యుమెంట్ లాగా పుస్తకాలు తీసుకొచ్చారు అనొచ్చు. అవి చదివితే మనకి ముప్పై ఏళ్ల తెలుగు వాళ్ళ చరిత్ర చదివినట్టు అనిపిస్తుంది. అలా ఈ ఈ ముగ్గురిని చూస్తే సాహిత్యానికి చరిత్రకి సరిహద్దులు చెరిగిపోయినటువంటి తావుల్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు. అటువంటి ముగ్గురు ఈరోజు కొప్పర్తి గారి పుస్తకాలు తీసుకురావడం, ఆ ఇద్దరు ఆవిష్కరించడం, అట్లానే ఇద్దరు సోమసుందర్ గారు ఒక వ్యాఖ్యాత, విశ్లేషకులు, చరిత్ర మధ్యలో ఉండి నిలబడి మాట్లాడుతున్న వ్యక్తి సాధికారికంగా. శ్రీనివాసాచార్య గారు శ్రీనివాసాచార్య గారు కూడా దర్భశయన శ్రీనివాసాచార్య తన అనుభవాలు, ఆయన తన సాహిత్య అనుభవాలు చదువుతూ ఉంటే మనకు ఒక జానకిరామ్ చదువుతున్నట్టు, సంజీవదేవం చదువుతున్నట్టు అనిపిస్తుంది. ఆయన కూడా తన సాహిత్య ప్రయాణాన్ని ఎప్పటికప్పుడు గ్రంథస్థం చేస్తూ వచ్చాడు ఆయన. కాబట్టి వీళ్ళు రాసిన దాంట్లో ఏది చరిత్ర ఏది సాహిత్యం అంటే వింగడించడం కష్టం. బహుశా ఒక తావు ఉంటుంది అక్కడ, చరిత్ర సాహిత్యంగాను సాహిత్యం చరిత్రగాను మారిపోయే తావు అన్నమాట. దీన్ని బౌద్ధుల్ని అడిగితే ఏమంటారంటే, బౌద్ధులు రెండు పదాలు వాడతారు, హిస్టారికల్ డైమెన్షన్, అల్టిమేట్ డైమెన్షన్ అని. హిస్టారికల్ డైమెన్షన్ అంటే ఏమిటంటే ఏదో ఒక స్పెసిఫిక్ టైంలో స్పెసిఫిక్ ప్లేస్లో సంభవించింది హిస్టారికల్ డైమెన్షన్. అల్టిమేట్ డైమెన్షన్ అంటే అది కాలాతీతమైనటువంటి ఒక పార్శ్వం. ఈ రెండు పార్శ్వాలు కలిపి మానవ జీవితం అని బౌద్ధులు అంటారు. ఇప్పుడు పోస్ట్ మోడర్నిస్టులు రెండు పదాలు వాడుతున్నారు వాళ్ళు, సింక్రానిక్, డయాక్రానిక్ అని మాట్లాడుతున్నారు. సింక్రానిక్ అంటే అంటే గివెన్ ఇన్స్టెంట్, ఆ క్షణం, ఆ రోజు, ఆ సంఘటన, ఆ ఈవెంట్. డయాక్రానిక్ అంటే ఏంటంటే ఆ ఈవెంట్లో మొత్తం ఒక జాతి, ఒక సంప్రదాయం, ఒక చరిత్ర, పూర్వాపరాలు అన్నీ కూడా నువ్వు చూడగలిగితే, అన్రావెల్ చేయగలిగితే, అధ్యయనం చేయగలిగితే ఒక్క ఈవెంట్లో మొత్తం అంతా కూడా కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఈ సింక్రానిక్, డయాక్రానిక్, ఈ హిస్టారికల్ డైమెన్షన్, అల్టిమేట్ డైమెన్షన్, సాహిత్యం, చరిత్ర, ఈ రెండూ కలగలిసిన కలుసుకుంటున్న ఒక ఖండిత బిందువు దగ్గర ఈ మహనీయుడు చాలా నిశ్శబ్దంగా, చాలా ఆయన అన్నాడే మహాకవి, ఆకులందున అణగి మణగి కవిత కోకిల పలకవలనోయ్ అన్నాడు. ఆకులందున అణగి మణగి కవిత కోకిల పలుకుతూ ఉన్న కవి ఈయన. ప్రచారానికి దూరంగా ఉండే మనిషి, ఆర్భాటాలకు దూరంగా ఉండే మనిషి. మీరు ఆయన పదివేళ్ళు చూడండి, ఒక ఉంగరం కూడా కనిపించదు. గిల్లెస్ డెల్యూజ్ అని ఒక గొప్ప ఆధునిక అత్యాధునిక యూరోపియన్ చరిత్రకారు, తత్వవేత్త, ఆయన స్పినోజా అని ఒక తాత్వికుడి గురించి మాట్లాడుతూ మాట అన్నాడు. స్పినోజా జీవితం అంతా కూడా ఏం చేశాడంటే ఎప్పటికప్పుడు తన తాను రిక్తం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ వచ్చాడు అని. బహుశా భారతీయ యోగులు, వేదాంతులు వాళ్ళ జీవితాలు చూస్తే కూడా మనకు అదే అనిపిస్తుంది, వాళ్ళు ఎప్పటికప్పుడు రిక్తం చేసుకుంటూ ఉంటారు. They they always try to free themselves, విముక్తం కావడం ప్రయత్నిస్తూ ఉంటారు. ఆయన కవిత్వంలో కానీ, ఆయన వ్యాసాల్లో కానీ ఆ రిక్తం కావడం, విముక్తం కావడం మనకు కనబడుతూ ఉంటుంది. అటువంటి ఒక సమకాలిక చరిత్రకారుడు, కవి రెండూ కలిసినటువంటి ఒక అపురూపమైనటువంటి ఇది. ఎందుకింత నేను పదే పదే నొక్కి చెప్తున్నానంటే, నాకు తెలిసి సమకాలిక సాహిత్యవేత్తల్లో ఇలా రెండూ కలిసిన వాడు, చిత్రకారుడు కవి కలిసిన వాళ్ళు ఉండొచ్చు, కథకుడు కవి అయిన వాళ్ళు ఉండొచ్చు, సినిమా దర్శకుడు కవి అయిన వాళ్ళు ఉండొచ్చు, కానీ చరిత్రకారుడు కవి కలిసి ఒకళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళు నేను మళ్ళా వెతికాను నెట్లో, ఎవరన్నా కొప్పర్తులు ఉన్నారా చరిత్రలో, ప్రపంచ చరిత్రలో అని. ఈ పెద్ద కనబట్లా, ఏదో మనం కిట్టించాలన్నమాట. జాన్ మిల్టన్ గురించి ఎవరో రాశారు, లేదు నాకు తెలిసి కనీసం అటు ఐదు వందల ఏళ్ళ వెనక్కి, ఐదు వందల ఏళ్ళ ముందుకని నేను చెప్పలేను, కానీ ఐదు వందల ఏళ్ళు వెనక్గా చూసినట్లయితే ఈ ఐదు శతాబ్దాల కాలంలో ఇట్లా చరిత్రని కవిత్వాన్ని రెండు చేతుల సాధన చేసిన వాడు, ఏదో సాధన చేయడం కాదు, రెండిట్లో కూడా అంతర్లీనంగా ఒకటే గుణం ఉంది. అది ఏమిటో మనం పెద్దలు, మహనీయులు, ఆయన సన్నిధిలో ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడడం కూడా దుస్సాహసం అవుతుంది, సాహసం కూడా కాదు.